కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో ఉన్న సమయంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పోలవరం ప్రాజెక్టుకు ఇందిరాసాగర్ పోలవరం పేరుతో బీజం వేయడం జరిగిందని పీసీసీ ఉపాధ్యక్షుడు, పోలవరం ప్రాజెక్టు సమస్యలు నిర్వాసితుల అధ్యయన కమిటీ అధ్యక్షుడు ఎస్ మార్టిన్ లూథర్ అన్నారు. స్థానిక మున్సిపల్ కాలనీలో ఉన్న డీసీసీ కార్యాలయంలో పోలవరంపై ప్రాజెక్టు స్థితిగతులు, నిర్వాసితుల పరిస్థితి, are and package తదితర అంశాల పరిశీలనకు పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి నియమించిన కమిటీ సమావేశం మంగళవారం జరిగింది. అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న మార్టిన్ మాట్లాడుతూ వైఎస్ఆర్ ఆశయ సాధనకు ఆంధ్ర ప్రజల జీవనాడి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందన్నారు. నిర్వాసితులకు మెరుగైన R&R package ఇవ్వడంతో పాటు ఎత్తు తగ్గించకుండా అన్ని చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రాజెక్టు నిర్మాణంలో జరుగుతున్న లోపాలను తెలుసుకోవడంతో పాటు బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని ప్రకటించారు. త్వరలోనే పోలవరం ప్రాజెక్టుతో పాటు నిర్వాసిత పునరావాస కాలనీలో పర్యటించి అన్ని సమస్యలను తెలుసుకుని కాంగ్రెస్ అధిష్టానానికి ఒక నివేదిక ఇస్తామని ప్రకటించారు. ఈ సమావేశంలో కమిటీ ఉపాధ్యక్షుడు ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి, సభ్యులు టీకే విశ్వేశ్వరరావు, బుల్లిబాబు, రాజనాల రామ్మోహన్ రావు, జి సత్యేంద్ర, రామలక్ష్మి, బండి విజయభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
దాని మీద ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ రాష్ట్రానికి జీవనాడి ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టు పూర్తయితేనే రాష్ట్ర రైతాంగానికి సంబంధించినటువంటి నీటి సమస్య కుదిస్తూ రివైజ్డ్ కాస్ట్ ఆఫ్ ఎస్టిమేషన్ ఈ ఎత్తుకు మేము నిర్ణయించామని స్పష్టంగా కేంద్ర బడ్జెట్లో ప్రవేశపెడితే కనీసం దాని మీద మన ప్రాంత ఎంపీలు మాట్లాడడం వెంటనే ఈ రాష్ట్ర రైతాంగానికి ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వాళ్ళ యొక్క మెడలకు ఉరితాడు వేస్తుందనేటటువంటి మాట ఈరోజు రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా గమనించాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, మీరు పోలవరం ప్రాజెక్టు ఎత్తుకు సంబంధించి స్పష్టంగా పార్లమెంట్లో ఈ బిల్లు మీద సవరణ పెట్టి పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తుని మేము తగ్గించడం లేదు, పోలవరం యొక్క ప్రాజెక్టు యొక్క రివైజ్డ్ కాస్ట్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆనాడు రాష్ట్రాన్ని విభజించేటప్పుడు కూడా రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా మన ప్రాంత ప్రజాప్రతినిధులు కోరకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా బిల్లులో పోలవరం ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్కి జీవనాడి, దాన్ని జాతీయ ప్రాజెక్టుగా గుర్తించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. జాతీయ ప్రాజెక్ట్ అంటే దానికి సంబంధించినటువంటి R&R package అవ్వచ్చు, దాని యొక్క నిర్మాణం అవ్వచ్చు, మొత్తం ఖర్చు కూడా కేంద్ర ప్రభుత్వం 100% భరించాలి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈరోజు 100% భరించాల్సి ఉంటే అందులోంచి తప్పించుకునే దానికోసంగా ఈరోజు పోలవరం యొక్క ప్రాజెక్టుని
లక్ష్మి గారు వన్ ఆఫ్ the member, అదేవిధంగా బండి భాస్కర్ గారు మరొక మెంబర్గా మరి కమిటీ నియమించడం జరిగింది. ఈ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి నిర్వాసితుల యొక్క అధ్యయన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఆవిడకి మా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ప్రధానంగా ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం మన అందరి యొక్క ప్రియతమ నేత అపర భగీరథుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కళ్ళకన్నా కళా సాకారం, ఆంధ్రప్రదేశ్కి జీవనాడి పోలవరం ప్రాజెక్టు. ఎంతోమంది 1941 నుంచి ఈ పోలవరం ప్రాజెక్టు కట్టాలని, నిర్మించాలని చెప్పి అనుకున్నప్పటికీ కొన్ని ప్రత్యేకమైన కారణాల వల్ల అది కట్టలేకపోవడం, మరి స్వయంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయిన వెంటనే సొంతంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రాజెక్టు నిర్మిస్తుందని చెప్పేసి 8,200 కోట్ల బడ్జెట్తో అంచనాతో ఆ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మరి రాజశేఖర రెడ్డి టైంలో లెఫ్ట్ కెనాల్, కుడి కాలువ, ఎడం కాలువలకు సంబంధించి మరి ఆ రోజు 174 కిలోమీటర్ల మేర రైట్ కెనాల్, 181 కిలోమీటర్లు లెఫ్ట్ కెనాల్కి మరి 1320 కోట్ల రూపాయలు రైట్ కెనాల్, 1350 కోట్లు లెఫ్ట్ కెనాల్ కూడా వారు ఖర్చు పెట్టి ఆ రోజు ఆ కెనాల్ని పూర్తి చేయడం జరిగింది. వారి యొక్క టైంలోనే మరి పోలవరం ప్రాజెక్టు రూపకల్పన జరిగింది. మరి వారు 2009లో వారు మరణించిన తర్వాత మరి కొంతవరకు నత్తనడకన జరిగినప్పటికే మరి కాంగ్రెస్ పార్టీ హయాంలోనే మరి 2014 రీఆర్గనైజేషన్ బిల్లు సెక్షన్ 19లో ఈ యొక్క పోలవరం ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా గుర్తించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అందులో పెట్టడం జరిగింది. ఏదైనా పోలవరం ప్రాజెక్టుని ఆ రోజు రాజశేఖర రెడ్డి ఇందిరాసాగర్ అని పేరుతో మరి దాన్ని నిర్మించడం కూడా జరిగింది. ఈవేళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నెరవేర్చడం కోసం వారి యొక్క ముద్దుల తనయ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ శ్రీమతి షర్మిలారెడ్డి గారు మరి ఆ రోజు పోలవరం ప్రాజెక్టులో ముంపు గురైనటువంటి నిర్వాసితులను ఆదుకోవాలి, చాలామందికి ఆర్ఆర్ ప్యాకేజ్ రాలేదు, వారందరి యొక్క కష్టాలు తెలుసుకోండి, ఇప్పటికే ప్రాజెక్టులో కూడా అనేక లోపాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా మీరు అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ తయారు చేయని చెప్పేసి మేడం గారు చెప్పడం, అందులో భాగంగా ఈరోజు మరి పోలవరం ప్రాజెక్టు ఈ యొక్క కమిటీ ఈరోజు ఇక్కడ సమావేశమై మరి ఏదైతే ముప్పు గ్రామాల్లో వారు ఎదుర్కొన్న సమస్యలు, ఎవరికైతే ప్యాకేజీలు రాలేదు, ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా మరి ఈ యొక్క ప్యాకేజ్ అందే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ శ్రీ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో ఈ కమిటీ ఆయా గ్రామాలు పర్యటించి వారు ఎదుర్కొన్న సమస్యలన్నింటి మీద కూడా వారికి న్యాయం జరిగే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ వారు అండగా ఉంటుందని చెప్పేసి కూడా సందర్భంగా మనం చేసుకుంటూ మరి ఈ యొక్క కమిటీకి సంబంధించి మరికొన్ని విషయాలు మా యొక్క కమిటీ ఉపాధ్యక్షులు, ఈ కమిటీ వైస్ చైర్మన్ గారి.